అండి అందరూ ఎలా ఉన్నారు? క్యాబేజీ బుట్ట అని తెలిసే ఉంటుంది కదా! కాలీఫ్లవర్ అంటే బుట్ట వేరేగా ఉంటుంది, పువ్వు వేరేగా ఉంటుంది. నేనైతే ఈరోజు ఈ కర్రీ అయితే చేయబోతున్నానండి. క్యాబేజీ బుట్టని మీరు ఎప్పుడైనా అంటే చాక్‌తో కట్ చేయకుండా గ్లాస్‌తో ఎప్పుడైనా కొట్టి చూసారా? చాలా చాలా బాగా చిన్న చిన్న ముక్కలు అనేవి వస్తాయండి. ఈ టిప్ అనేది నాకు మా అమ్మగారు అయితే చెప్పారు. ఇది టిప్ అనే అనుకోవచ్చు. ఎందుకంటే చాక్‌తో ఎంత కోసినా నాకు పెద్ద పెద్ద ముక్కల్లాగా అనిపించి ఇలా గ్లాస్‌తో నేను కొట్టేటప్పటికి అన్నీ చిన్న ముక్కల్లాగా వచ్చేసాయండి. మనకి ఈజీగా ఫ్రై అయిపోతుంది, బాగా ఉడికిపోతుంది కూడాను. అయితే ఈ తయారీ విధానం అయితే చూసేద్దామండి. నేను 3 టమాటీలు తీసుకున్నానండి. టమాటీ, క్యాబేజీ బుట్ట, ఒక ఉల్లిపాయ పెద్ద పెద్ద సైజు ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి అండి. కారం తక్కువ తీసుకుంటాను. ఆయిల్ కూడా నేను కర్రీస్‌లో తక్కువ వేస్తాను. ఎప్పుడు కూడా నేను ఆవిరితోనే వంట అయితే చేస్తానండి. అంటే ఎక్కువ అంటే మీడియం ఫ్లేమ్‌లో పెట్టి నేను వంట అనేది కుక్ చేస్తాను. ఎందుకంటే ఆయిల్ కూడా హెల్త్‌కి మంచిది కాదని ఎక్కువ ఆయిల్ కూడా వెయ్యను. బాగా అంటే దగ్గరికి అయ్యనిచ్చి అంటే మెల్లిగా అంటే లేట్ అయినా వంట అనేది చాలా మెల్లిగా చేసుకుంటాను. ఇంటికాడే ఉంటాను కాబట్టి మెల్లిగా చేసుకుంటున్నాను. హై ఫ్లేమ్‌లో పెట్టేసి ఫుల్‌గా వేపేసి నేనైతే వంట అయితే చేయలేనండి. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం వంట చేసేటప్పుడు మూత పెట్టిన ఆవిరితోనే మనకి వంట అనేది కుక్ అవుతుందండి. అప్పుడే టేస్టీగా ఉంటుంది. అందులో మంచి అంటే ఆరోగ్యానికి మంచి, ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిది. అనుకున్న క్యాబేజీ బుట్ట అనేది కొద్దిసేపు వేసి బాగా కలిపి మూత అనేది పెట్టుకోవాలండి. మూత అనేది పెట్టుకున్నట్లయితే ఆ ఆవిరితో వచ్చేసి కూర అనేది ఉడుకుతుందండి. వాటర్ పడుతుంది, వాటర్ కూడా ఇంకుతుంది. ఈ విధంగా మీరు ఎప్పుడైనా వండుకున్నారా? అయితే అందరూ రకరకాలుగా చేస్తూ ఉంటారండి. మా పల్లెటూరు స్టైల్లో మా అమ్మ చెప్పే విధానం అయితే ఇదేనండి. నేను ఎక్కువ మసాలా కూడా వేయనండి. అయితే యూజ్ చేసింది ఒక ధనియాల పొడి వాడుతాను. మసాలా కావాలి అనుకుంటేనే వాడుతాను, లేకపోతే అస్సలు వాడనండి. చూడండి ఎంత అంటే బ్రౌనిష్ కలర్లో వస్తున్నట్టుంది కదా. అప్పుడు కొద్దిగా టమాటీలు అయితే వేసుకొని అది ఇది మిక్స్ చేసుకున్నాక మరొక 5 నిమిషాల పాటు అంటే కుక్ చేసుకోవాలండి. అంటే 5 నిమిషాల పాటు మూత పెట్టుకున్నాక బాగా టమాటా క్యాబేజీ బాగా మగ్గుతుందండి. మగ్గాక కొద్దిగా పసుపు, కారం, మీకు కావాల్సింది మసాలా కావాలంటే మసాలా, కారం ఎక్కువ కావాలనుకుంటే కారం కూడా వేసుకోవచ్చు. అయితే నేను ఈ విధంగా అయితే చేస్తానండి. చూడండి బాగా మగ్గింది. బాగా మగ్గాక నేనైతే పసుపు, కారం, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ అనేది వేసుకున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి. అంటే క్యాబేజీని అంటే రకరకాలుగా వండుతారండి. అంటే దీని మధ్యలో మనకి అంటే క్యాబేజీ అంటే ఏం వండుతారో కలిపి అయితే నాకైతే తెలియదు, కానీ నాకైతే ఇలా అయితే నాకు చాలా చాలా ఇష్టం అండి. క్యాబేజీ పచ్చి పచ్చిగా ఉంటేనే నాకు నచ్చుతుందండి.
నాకైతే ఈ విధంగా అయితే నేను వండుకోగలను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మోర్ వీడియోస్ అయితే ఉన్నాయి, ఒక్కసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మర్చిపోకండి. వీడియోస్ కోసం చాలా కష్టపడుతున్నానండి. వీడియోస్ తీసుకోవడం, దాన్ని ఎడిట్ చేసుకోవడం, మళ్ళీ ఎడిట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చుకొని ఎంత కష్టం అంటే అది పిల్లలు ఉన్న టైంలో చాలా చాలా కష్టం. అయినా వీడియోస్ పెట్టాలన్న ఆలోచన అయితే రెడీ. కూర అయితే రెడీ అయిపోయింది. మీకు కావాలి అనుకుంటే ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదు అంటే కొద్దిగా వాటర్ అంటే కొద్దిగా వాటర్ వేసుకున్నాక.